అనేక మంది గిరిజన తండాలలో బిడ్డల్ని కని వాళ్ళు పెంచే స్తోమత లేనటువంటి సందర్భంలో అమ్ముకుంటున్నటువంటి సిచ్యువేషన్ కావచ్చు, సాధలేక చెత్త కుప్పలలో వేసేటువంటి దాన్ని ఉద్దేశం పెట్టుకుని గద్దరన్న కూడా ఒక పాట రాసిండు.
అమ్ముకుంటున్న తండాలలో. ఎస్, నేను కూడా చాలా వార్తలు రాసిన.
నిండు అమాస నాడు ఓలచ్చ గుమ్మడి ఆడబిడ్డ పుట్టెనాని ఓలచ్చ గుమ్మడి ఆడబిడ్డ పుట్టెనాని ఓలచ్చ గుమ్మడి అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి మగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి.
ఒలచ్చ గుమ్మడి మొగడు ముద్దాడరాలే ఒలచ్చ గుమ్మడి.
ఇట్లా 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 అనేక పాటలు.
కానీ గద్దరన్న పాటలు పొడి పొడి పదాలు ఉంటాయి,
అద్భుతమైన సాహిత్యం గద్దరన్న.
కామన్ పీపుల్ కూడా అర్థమవుతాయి కదా. గద్దరన్న ఇంకా ఏం ఇంకేం పాటలు పాడినావు సందీప్ అన్న?
పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే తొలి పొద్దును ముద్దాడే అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే చిగురాకుల ముద్దాడే.
దును ముద్దాడే లో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే చిగురాకుల ముద్దాడే
ఓలా ఓలా ఓలియ ఓలా ఓలియ ఓలా ఓలియ ఓలా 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 ఓలియ ఓలా ఓ ఓలా ఓలా ఓలియ ఓలా.
ఓలియ ఓలా ఓల ఓలియ ఓలా ఓలియ ఓలా ఓలే ఓలా ఓలా ఓలియ ఓలా
యుద్ధముల వీరుణ్ణి తుపాకీ ముద్దాడే ఆ తూటలు ముద్దాడే
తలు ముద్దాడే
ఒరిగిన వీరుణ్ణి తుపాకీ ముద్దాడే తుపాకీ తూటలు ముద్దాడే.
ఈ ముద్దాడే తుపాకి తూటలు ముద్దాడే. ఇంకా తర్వాత ఏముండే
ఇంకా చాలా పాటలు ఉన్నాయి.
ఉంది లిరిక్, అది లిరిక్ నాకు కూడా కొంచెం గుర్తుండే పాట.
అమ్మా తెలంగాణమా కలికే కలగానమా అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీదమ్మో అమ్మ నీకు వందనాలమ్మో కమ్మ నీ ప్రేమ నీదమ్మో ఎట్టొల్లా మట్టి సిప్పవు గాయిదోల్లా గాండ్రగొడ్డలి అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
గానమా ఆకలి కేకల గానమా వందనాలమ్మో నీదమ్మో వందనాలమ్మో అమ్మని ప్రేమ నీదమ్మో అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా తల్లా తెలంగాణమా ఆకలి కేకల గానమా.